గుంటూరు పార్లమెంట్ పరిధిలోని పొన్నూరు నియోజకవర్గంలో జరిగిన రా కదిలిరా బహిరంగ సభకు తరలివచ్చిన తెలుగుదేశం jenasena కార్యకర్తలకు, నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ తెలుగుదేశం నాయకులు తాళ్ల వెంకటేష్ యాదవ్ అన్నారు.
గుంటూరు పార్లమెంటు పరిధిలోని 7 నియోజకవర్గాలకు సంబంధించి ప్రజలు పెద్ద ఎత్తున బహిరంగ సభలో పాల్గొని చంద్రబాబుకు మద్దతు తెలియజేశారని, ఇదే స్ఫూర్తితో రాబోయే ఎలక్షన్లో తెలుగుదేశం jenasena నాయకులను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు. ఇటీవల సత్తెనపల్లి నియోజకవర్గంలో మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ చేపట్టిన బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్న సందర్భంలో కొంతమంది వైసీపీ కార్యకర్తలు రాళ్లదాడి చేయడం జరిగింది. సమాజంలో దాడులు మంచి పద్ధతి కాదని ఆయన అన్నారు. కన్నా లక్ష్మీనారాయణ ఎంతో రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి, ఆయనపై ఇలాంటి దాడులకు పాల్పడటం మంచి పద్ధతి కాదన్నారు.
నిన్న గుంటూరు పార్లమెంట్ ఆధ్వర్యంలో పొన్నూరు నియోజకవర్గంలో వడ్లమూడి గ్రామంలో రా కదిలిరా అనే బహిరంగ సభకి మరి గుంటూరు పార్లమెంట్ నుండి తరలి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, jenasena పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులందరికీ కూడా ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మీ అందరికీ కూడా గుంటూరు పశ్చిమ నియోజకవర్గం తరపు నుండి మీ తాళ్ళ వెంకటేష్ యాదవ్ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మనం చూసాం ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాడుల్ని, అన్యాయాలని ఎదిరించటానికి మిత్రపక్షాలైనటువంటి jenasena నాయకులు, మరి తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ యొక్క దుర్మార్గపు ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రం నుండి పారద్రోలాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ, మీరు ఖచ్చితంగా రేపు 2024లో ఓటు వేసేటప్పుడు బాగా ఆలోచించి ఈ రాష్ట్ర భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మరి తెలుగుదేశం పార్టీ మీద పోటీ చేస్తున్నటువంటి వారికి సైకిల్ సింబల్ మీద, అదేవిధంగా మరి jenasena పార్టీ తరపు నుండి ఉమ్మడి అభ్యర్థులుగా పోటీ చేస్తున్న వారికి గ్లాసు గుర్తు మీద ఓటేసే విధంగా ప్రజల్లోకి ఈ నాయకులు, కార్యకర్తలు తీసుకెళ్లాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, మరి దాంతోపాటుగా మొన్న జరిగినటువంటి సత్తెనపల్లి నియోజకవర్గంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ముప్పాళ్ళ మండలం తొండపి గ్రామంలో కన్నా లక్ష్మీనారాయణ గారు వచ్చారు. మరి వారిని చూసి ysrcp వారు తట్టుకోలేక మరి కన్నా లక్ష్మీనారాయణ గారి మీద, మరి పార్టీ నాయకుల మీద ఆ రోజు రాత్రి గ్రామంలో కరెంటు తీసి ఇళ్ల మీద కూర్చొని రాళ్ళు వేయించే కార్యక్రమం, చేయటం అనేది చాలా దురదృష్టం. ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడితే రాబోయే కాలంలో ప్రజలు ysrcpకి బుద్ధి చెప్తారని కూడా తెలియజేస్తూ, మరి ఇలాంటి దుశ్చర్య కార్యక్రమాలని తెలుగుదేశం పార్టీ తరఫున ఖండిస్తూ ఉన్నాము. అంతేకాదు, అందరికీ తెలిసిందే, కన్నా లక్ష్మీనారాయణ అనే వ్యక్తి సామాన్యుడు కాదు.